అండి, విద్యార్థులకు గుడ్ న్యూస్ సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఏదైతే అన్ని రెగ్యులర్ కాలేజీల మాదిరిగానే ఓపెన్ యూనివర్సిటీలో చదివే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని సీఎం ప్రకటించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం skill development centre, digital sports అయితే సెంటర్, సెంట్రల్ ఇన్వెస్టిగేషన్, ఇక ఎసెన్షియల్ స్టాఫ్ క్వార్టర్ ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఓపెన్ యూనివర్సిటీలో ఫీజులు చాలా తక్కువ ఉంటాయని, ఇదే ప్రభుత్వానికి పెద్ద భారం కాదు, ఇందుకు సంబంధించిన వివరాలు వెంటనే కూడా సేకరించి సీఎస్ శాంతికుమారి కీలక ఆదేశాలు అయితే అందించారనమాట. ఇక వర్సిటీలో ఉన్న ఖాళీలను వెంటనే పూర్తి చేయాలని వీసీలను సీఎం ఆదేశించారు. తాను సీఎంగానే కేబినెట్ ఎంపికకు ఎంత ప్రాధాన్యత ఇచ్చానో అలాగే వీసీలకు నియమానికి అంత ప్రాధాన్యత ఇచ్చానని చెప్పారు. యూజీసీ నిబంధనల పేరుతో వీసీల నియామకం చేపట్టాలని కేంద్రం కుట్ర చేస్తుందని ఆరోపించారు. యూజీసీని అడ్డుకొని అడ్డుపెట్టుకొని చేసే కుట్రలు రాజ్యాంగంపై దాడి చేస్తున్నామన్నారు అయితే అన్నారు. అయితే మరోవైపు రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్కు పదేళ్ల పాటు పాలించే అవకాశం ఇస్తారని ఆశిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక పదేళ్లలో ఎన్నో అద్భుతాలు సృష్టించే ఓపిక తనకు ఉందని.